నమస్కారం మాస్టర్స్, అందరికీ నమస్కారం. కాలము పంచాంగం, కాలములో పంచాంగం అని రేపటి పంచాంగాన్ని తెలియజేస్తున్నాము. రేపు పంచమి 8:01 దాకా రాత్రి ఉంటుంది, అంటే పగలంతా ఉంటున్నట్టే లెక్క. తర్వాత పుష్యమి నక్షత్రం 6 ఉదయం 6 8:34 దాకా ఉంది. వర్జ్యం రాత్రి 9 గంటల అయితే 10 గంటల 40 నిమిషాల దాకా ఉంది. అయితే ఇక్కడ పుష్యమి నక్షత్రం తర్వాత ఆశ్లేష నక్షత్రం వస్తుంది. అయితే దినం మొత్తం మీద ఏంటంటే మంగళవారం కాబట్టి ఏ పనైనా కొత్త పనులు ప్రారంభించకండి. పాత పనులను ఏమైనా మళ్ళీ పునఃప్రారంభించుకోవాలంటే ప్రారంభించుకోండి. అంటే అలా పదే పదే ప్రారంభించడంలో పూర్తవుతాయి. తర్వాత ఏంటంటే ఇక్కడ డిసెంబర్ నెల అంతా గురువు యొక్క అనుగ్రహం కాబట్టి గురువుని పూజించండి. తర్వాత లలిత అమ్మవారిని పూజించడం వల్ల మంచి జరుగుతుంది అని. Kindly subscribe the channel. ఇంకొంచెం ఎలాబరేట్.